చిగుళ్ళ సమస్యల్ని లేజర్తో ట్రీట్ చేయొచ్చా? ఒకవేళ చేస్తే అది ఎప్పుడు చేస్తాం, ఏ కండిషన్లో చేస్తాం, ఎలా చేస్తాం, అండ్ ఇంకా లేజర్తో ట్రీట్ చేయడం వల్ల ఏం అడ్వాంటేజెస్ ఉన్నాయి అనేది మనం ఎప్పుడు తెలుసుకుందాం. నమస్తే, నేను డాక్టర్ కిరణ్మయి, చిగుళ్ళ వ్యాధి స్పెషలిస్ట్ని. Welcome to our YouTube channel L B R Dental. ఇప్పుడు లేజర్స్ అనేవి చాలా ట్రీట్మెంట్స్లో వాడుతున్నారు. లైక్ టీత్ వైటనింగ్ అని, డీసెన్సిటైజేషన్లో అంటే సెన్సిటివ్గా ఉన్న టీత్ని డీసెన్సిటైజ్ చేయడానికి, లేదా టార్టార్ రిమూవల్ అని, ఆర్సిటీలో కూడా ఇప్పుడు లే లేజర్స్ అనేది వాడుతున్నారు. అయితే మనం ఇప్పుడు గమ్స్ ట్రీట్ చేయడానికి లేజర్ ఎలా వాడతారో తెలుసుకుందాం. యూజువల్గా గమ్స్లో ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయినప్పుడు మనకి గమ్స్ రెడ్ అవ్వడం, స్వెల్ అవ్వడం అంటే వాపు రావడం, గమ్స్ నుంచి బ్లీడింగ్ రావడం, ఇంకా బ్యాడ్ స్మెల్ రావడం, ఇంకా పెరిడాంటల్ లిగమెంట్ అంటే మన టీత్ని గమ్స్ని అటాచ్ చేసి ఉంచే ఒక లిగమెంట్ అనమాట. అది బ్రేక్ డౌన్ అయిపోయి గమ్స్ లూజ్ అయిపోయి పాకెట్స్ ఫామ్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ బోన్ లాస్ అవుతుంది. తర్వాత టూత్కున్న సపోర్ట్ అంతా పోయేసి టూత్ కదలడం మొదలవుతుంది అనమాట. అయితే దీన్ని ట్రీట్ చేయడానికి మనకి టూ ఆప్షన్స్ ఉన్నాయి. అవేంటంటే కన్వెన్షనల్ ఫ్లాప్ సర్జరీ ఒకటి, లేదా లేజర్ అనేది అనమాట. కాకపోతే మనం కన్వెన్షనల్ ఫ్లాప్ సర్జరీ ఎప్పుడు చేయాలి, లేజర్ ఎప్పుడు చేయాలి అనేది మనకి ఐడియా ఉండాలన్నమాట. అది మీరు స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేశారంటే మీకు ఏదైనా గమ్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు మీ కండిషన్ చూసి మీకు ఏది సూట్ అవుతుంది, ఏదర్ ఫ్లాప్ సర్జరీనా లేదా లేజర్తో ట్రీట్ చేయొచ్చా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. మనం లేజర్ అనేది గమ్స్ ప్రాబ్లమ్కి ట్రీట్ చేయడానికి ఎప్పుడు యూజ్ చేయొచ్చు అంటే మరి పాకెట్స్ అనేవి మరీ డీప్గా లేనప్పుడు, అంటే ఎయిట్ ఎంఎం టెన్ ఎంఎం అలా డీప్ పాకెట్స్ లేనప్పుడు, లేదా బోన్ లాస్ ఎక్కువ లేనప్పుడు మనం లేజర్ అనేది గమ్స్కి ట్రీట్ చేయడానికి యూజ్ చేసుకోవచ్చు. లేజర్తో చేసే ఈ ట్రీట్మెంట్ని మనం లెనాప్ అంటాం, అంటే laser assisted new attachment procedure. First ఈ ప్రొసీజర్ స్టార్ట్ చేసే ముందు ఏం చేస్తారంటే రెగ్యులర్ స్కేలింగ్, అంటే టీత్ని రెగ్యులర్ క్లీనింగ్ చేయించేసుకున్న తర్వాత లేజర్ టిప్ ఉంటుందన్నమాట. లే దాని నుంచి లైట్ వస్తుంది. దాన్ని మనం టూత్ సల్కస్లో అంటే టీత్కి గమ్కి మధ్య ఉన్న స్పేస్లో పాస్ చేస్తామన్నమాట. ఆ టిప్ని జస్ట్ లేజర్ లైట్ని ప్రతి పన్నుకి పాస్ చేస్తాం. అంటే ఎక్కడైతే మనకి పాకెట్స్ ఒక ఫైవ్ ఎంఎం పాకెట్స్ అలా ఉన్నాయో అక్కడంతా పాస్ చేస్తామన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్న ఆ లైట్లో ఉన్న పవర్ వల్ల అక్కడ ఉన్న బ్యాక్టీరియా అనేది అంతా చనిపోతుంది. ఇంకా డెడ్ టిష్యూ ఏదైనా ఉన్నా లేదా డిసీజ్ టిష్యూ ఎపిథీలియం ఏదైనా ఉన్నా ఆ లేజర్ లైట్ బర్న్ ఆఫ్ చేసేస్తుంది అనమాట. దాని తర్వాత కొత్త ఎపిథీలియం ఫామ్ అయ్యి టూత్కి అటాచ్ అవుతుంది. మనం ఇప్పుడు లేజర్ వల్ల ఉన్న అడ్వాంటేజెస్ తెలుసుకుందాం.
అడ్వాంటేజెస్లో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇది చాలా చాలా simple procedure. Like regular scaling ఎలా ఉందో మీరు లేజర్ కూడా అంతే. స్కేలింగ్ చేసేటప్పుడు మనం స్కేలర్ టిప్ని పాస్ చేస్తాం, లేజర్ అప్పుడు లేజర్ టిప్ని పాస్ చేస్తాం, అంతే డిఫరెన్స్. ఇంకా ఇది మేజర్ ప్రొసీజర్ ఏం కాదు, చాలా అంటే చాలా సింపుల్ ప్రొసీజర్. ఇంకా దీనికి మీకు ఫ్లాప్ సర్జరీకి లాగా చాలా టైం పట్టదు, జస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లోపే అయిపోతుంది అనమాట. ఇంకా మినిమల్ బ్లీడింగ్ అంటే చాలా తక్కువ బ్లీడింగ్, అసలు బ్లీడింగ్ ఉంది అని కూడా మీకు అనిపించదు అనమాట, అంత తక్కువ బ్లీడింగ్ అవుతుంది. ఇంకా దీనికి ఎక్కువ అనస్థీషియా కూడా మనకి అవసరం రాదనమాట, ఒక్కొక్కసారి స్ప్రేతోనే సరిపోతుంది. ఇన్ ఇన్ కేస్ ఎవరైనా ఎక్కువ సెన్సిటివ్ ఉన్న పేషెంట్స్లో అయితే మనం కొంచెం అనస్థీషియా, లోకల్ అనస్థీషియా అనేది ఇంజెక్ట్ చేయాల్సి వస్తుంది. ఈ లేజర్ వల్ల మనకి హీలింగ్ అనేది కూడా చాలా బెటర్గా అండ్ ఫాస్ట్గా ఉంటుంది. ఫ్లాప్ సర్జరీకి లాగా మనకి లేజర్ ట్రీట్మెంట్లో స్టిచెస్తో అవసరమే లేదు, అంటే కుట్లు వేయాల్సిన అవసరం అనేది లేదు. సో ఇవన్నీ లేజర్తో మనకున్న అడ్వాంటేజెస్ అన్నమాట. ఇంకా మీకు ఈ టాపిక్ పైన ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను కమెంట్ సెక్షన్లో అడగచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. Thank you.